చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు గవర్నమెంట్ ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి ఒక్క విలేజ్లో కూడా మనకి ఇంగ్లీష్ మీడియం పెట్టాలనేసి లోకేష్ బాబు గారు చర్య తీసుకుంటున్నారు. అది కూడా మనకి కంపల్సరీ జూన్ నుండి స్టార్ట్ అవుతాయి. యూనిఫారం కానీ, మీకు షూలు, టై కానీ అన్నీ కూడా పుస్తకంగా ప్రైవేట్ స్కూల్లో కూడా మనకి ఈరోజు మనకి vkota Nalanda college నుండి కూడా మనకి వాళ్ళు రావడము, వాళ్ళంతా కూడా మీకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసేదానికి కావాల్సిన మెటీరియల్ కూడా సప్లై చేయడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా బ్రహ్మాండంగా కూడా రాసి మీరు మంచి ఉత్తీర్ణులయ్యి కావాలని, మీరు భవిష్యత్తులో మీ కాళ్ళపైన మీరు నిలబడుకునే విధంగా మీరు చదివి మీ అమ్మా నాయనకి మంచి పేరు తేవాలని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
ఆ రోజు మాటతో ఆనందపడతామనేసి తెలియజేసుకుంటూ.
నెక్స్ట్ మా ఇప్పుడు అన్నవారు చెప్పినట్టు మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు మన చదువులో చాలా మార్పులు తీసుకొస్తున్నారు. నెక్స్ట్ నుంచి మీ ఇంటర్మీడియట్ కూడా సైన్స్ విద్యార్థులకు ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులకు కూడా ఆరు సబ్జెక్టులు ఉన్నదాన్ని ఐదు సబ్జెక్టులుగా కుదించి మీకు చాలా ఉపయోగపడే విధంగా ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పులు తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఎంబైపీసీ సిస్టమ్ అని చాలా రకరకాలుగా మన గవర్నమెంట్ అయితే మీకు అందుబాటులో అన్ని కోర్సులు తీసుకొస్తూ ఉంది. కాబట్టి మీరు వీటిని అన్నింటినీ ఉపయోగించుకొని మీరు మీ ఉన్న కొద్ది సమయాన్ని, మీ పదవ తరగతి పబ్లిక్ పరీక్షల సమయాన్ని చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు ఈ సమయాన్ని చాలా బాగా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దయచేసి మీ విద్యార్థులు ఎవ్వరూ సమయాన్ని వృధా చేసుకోవద్దండి. మొట్టమొదటిగా మీ యొక్క టీచర్స్ యొక్క కష్టాన్ని, మీ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తించి మీరు మంచి ఉత్తీర్ణత సాధించాలని మా నలంద కళాశాల తరపున నేను, అదేవిధంగా మా అధ్యాపక బృందం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా?
సన్మానం ఏముంది?
ఏమైనా తీసుకురండి.